ప్రపంచంలో 60-70% యుద్ధాలు జరగడానికి ప్రధాన కారణం అమెరికానే. ఈ అమెరికా అన్ని దేశాల మధ్య అగ్గిరాజేసేసి తర్వాత ఆ అగ్గిలో చలి కాచుకుంటుంది అనమాట. అంటే ఆ యుద్ధాలు చేసి అక్కడ యుద్ధ పరికరాలు అమ్మేసుకొని లాభపడుతూ ఉంటుంది. ఇది గత 100 సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి వాస్తవాలే. కొన్ని దేశాలు తెలుసుకుంటున్నాయి, కొన్ని దేశాలు తెలుసుకోలేకపోతున్నాయి, కొన్ని దేశాలు తప్పక చేస్తున్నాయి. ఇప్పుడు అమెరికా పాకిస్తాన్కి కూడా కొన్ని యుద్ధ ఆయుధాలు అమ్మడానికి అయితే చూస్తుంది. అడ్వాన్స్డ్ క్షిపణులు కూడా అమ్మడానికి ప్రయత్నాలు చేస్తుంది. దీని గురించి అంతర్జాతీయ మీడియాలో కొన్ని వార్తలు వస్తే మొన్నటి వరకు ఖండించింది. ఇప్పుడేమొచ్చేసి మేము అడ్వాన్స్డ్ క్షిపణులు ఇవ్వడం లేదు, జస్ట్ విడిభాగాలు అయితే ఇస్తున్నాం, విడిభాగాలతో పాటు డిఫెన్స్ నిర్వహణలో అంటే మెయింటెనెన్స్లో మేమైతే సహాయం చేస్తామని చెబుతున్నాయి. కానీ వాస్తవం అది కాదు. పాకిస్తాన్కి విడిభాగాలు ఇచ్చేసి మేడ్ ఇన్ పాకిస్తాన్ అని చెప్పుకొని వీటిని పాలస్తీనా ఎగదోయడానికి అయితే చూస్తుంది. దీని గురించి కూడా అంతర్జాతీయ మీడియాలో కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. కానీ ఇప్పటి వరకు అమెరికా స్పందించలేదు. ఏ విధంగా అయితే అడ్వాన్స్డ్ క్షిపణుల గురించి స్పందించలేదు, ఇప్పుడు కూడా అంతే. మరొక వారం రోజుల్లో దీని గురించి నిజం తెలుస్తుంది. అయితే మరి ఇజ్రాయెల్కి తెలిస్తే పరిస్థితి ఏంటి? అమెరికా పాలస్తీన్కి అమ్మితే అంటే ఇజ్రాయెల్కి తెలిసినా తెలియకపోయినా అమెరికా చేస్తున్నది వ్యాపారం, ఇజ్రాయెల్ మీద వ్యతిరేకత కాదు. అన్నీ ఇవ్వకపోవచ్చు, ఇజ్రాయెల్ దాడికి పనికి రాకుండా అంటే ఇజ్రాయెల్ని ధ్వంసం చేసేలాంటి క్షిపణులు అయితే ఇవ్వరు. కాకపోతే ఇజ్రాయెల్ మీద దాడి చేయడానికి వీలైనటువంటి క్షిపణులు ఇస్తారు. తద్వారా డబ్బు వస్తుంది కదా అమెరికాకి. అయితే ఇందులో ఎంతవరకు నిజముంది ఏంటనేది అయితే మాత్రం అమెరికా ఇంతవరకు స్పందించలేదు. అంతర్జాతీయ మీడియాలో కూడా పూర్తి క్లారిటీ అయితే రాలేదు. కానీ ఇందులో నిజం లేకపోవడానికి లేదు అన్న విధంగా కూడా కొంతమంది రాజకీయ విశ్లేషకులు అయితే చెబుతున్నారు. కాబట్టి అమెరికాని ఏ విధంగా కూడా తీసి పారేయలేము.